అందరికీ దీపావళి శుభాకాంక్షలు. పండుగ సంబరాల్లో రైస్ వినియోగదారులు, రైస్ వినియోగదారుల సేవలో ప్రకృతి రత్న Harshath Vihar & team.
పైకి ఎక్కు సరే, పైకి ఎక్కు ఎక్కడ పైకి ఎక్కు, పైకి ఎక్కు. నువ్వు ఎట్రా సరే, ఎట్రా నువ్వు పైకి ఎక్కరా తొట్టు ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చి నేను ఆపలేకపోతున్నాను.
పైకి
ఇద్దరు పట్టుకు అది ఆరు బండ్లు మధ్య నేను పొంగులేక అబ్బాయి తీయ అబ్బాయి నువ్వు అడిగి
ఇంకొక 5 రోజుల్లో మనం ఇత్తనాలు చల్లకం జరుగుతాయి. BPT 5204 Samba Masuri.
నా Side
జాగ్రత్త. ఆ తర్వాత వచ్చే నెలలో the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona.
నేను పడతా ఉంటే
Watch and enjoy. Thank you all.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ దీపావళి జాగ్రత్తగా టపాసులు కాల్చుకొని ఏ ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఆనందంగా అందరూ ప్రతి ఒక్క కుటుంబాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో ముందుకు పోవాలని, అందరూ వెలుగులతో వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా మా హర్ష టీం కోరుకుంటుంది. ఇంకో విషయం ఏంటంటే మాకు వ్యవసాయ పనులు ప్రారంభం కావడం జరిగింది. ఈరోజే ఇదిగో ఈ కేజీ విల్స్ ఇవన్నీ తీసుకెళ్ళి ఆడ మాకు 2 సర్కిల్స్ ఉంటాయి. మన్నదరావుపేట సర్కిల్ ఒక పక్క, ఈ పక్క పటేల్ నగర్ సర్కిల్ ఒక పక్క. ఇక్కడ వచ్చే నెలలో షుగర్ లెస్లు పోస్తారు. అదంతా హర్ష ఆధ్వర్యంలో ముందుకు సాగుతూ ఉంది. ఆడ మన్నదరావుపేటలో బీపీటీలు పోయడం జరుగుతూ ఉంది. అందువల్ల ఈరోజు నారుగాయలు దున్ని ఆ ప్రక్రియను వైనం చేసి జస్ట్ ఒక 3-4 డేస్లో మనం ఆ విత్తనాలు చల్లడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం మీద ముందుకు పోతున్నాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Okay, thank you. Main విషయం ఏంటంటే వ్యవసాయదారులకి వ్యవసాయం చేయడమే పండగ. కాబట్టి పండగ రోజుల్లో కూడా వాళ్ళు వ్యవసాయ పనులు చేస్తానే ఎంతో ఆనందపడుతుంటారు. ఇదే విషయం తెలియజేయాలనుకున్నాం. ఓకే,
ఓకే, ఇంకా దుక్కులు అయిపోగానే మనం ఇత్తనాలు చల్లకంలో కలుద్దాం తొందరలోనే. మనం చెప్పుకున్న విధంగానే ఈ వారంలోనే శనివారం కానీ ఆదివారం కానీ మనం ఇత్తనాలు చల్లకం ఉంటుంది. Watch and enjoy. Thank you all. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఈ శుభ సందర్భంగా మనం పండుగ సంబరాల్లో రైస్ వినియోగదారులు, దీపావళి పండుగ సంబరాల్లో రైస్ వినియోగదారుల సేవలో ప్రకృతి రత్న Harshath Vihar & team. ఈరోజు పండగ అయినా దీపావళి అయినా ఏ గుడికో ఎక్కడికో పోకుండా ఈరోజు పొలంలోకి వచ్చి దుక్కులు దున్ని మనం పర్లేదులే, ఈరోజు మనం ప్రక్రియ చేయడం జరుగుతూ ఉంది. BPT 5204 వరి వంగడం పుట్టి 40 సంవత్సరాలు పైనే పై మాటే. ఇన్ని సంవత్సరాల నుంచి ఆ వరి వంగడం ఒక వెలుగు వెలుగుతుందంటే మామూలు విషయం కాదు. ఎన్నో నూతన వరి వంగడాలు రావడం జరిగింది. అయినా కూడా కొన్ని వరి వంగడాలు అలాగా ఉండిపోతాయి. మానవ జీవితం ఉన్నంత వరకు, సన్న బియ్యం అనే పేరున్నంత వరకు BPT 5204 ఒక వెలుగు వెలగతది. ఎం వెంకటరమణారెడ్డి గారు స్వర్గీయ బాపట్ల వరి పరిశోధనా స్థానంలో ఏ సిచ్యువేషన్లో ఆ వరి వంగడం క్రియేట్ చేశారో తెలియదు కానీ భారతదేశమే కాదు యావత్ ప్రపంచంలో 2015 వరకు ఒక వెలుగు వెలిగినటువంటిది ఇది. కొన్నిటికి పరిమితం అవుతాయి.
సన్న బియ్యం ఉన్నంత వరకు ఎన్ని నూతన వరి వంగడాలు వచ్చినప్పుడు కూడా బీపీటీ 5204 ఉన్నటువంటి స్థానం ఇంక ఏ రోజు కూడా భర్తీ చేయలేదు. అన్నం నాణ్యతలో కానీ, అదేవిధంగా పంట పండించడంలో కానీ ఏ సిచ్యువేషన్ ఎత్తుకున్నా కూడా మంచి వరి వంగడం అది. కొన్ని వరి వంగడాలు అట్లాగా చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఈ విధంగా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఈరోజు దీపావళి పండుగ అయినప్పటికీ దుక్కులు దున్నడం చౌటూరు వెంకయ్య ప్రాణ స్నేహితుడు రమ్మంగా రమ్మ చెప్పంగానే ఫోన్ చేయగానే ఈరోజు దీపావళి పర్వదినం అయినా కూడా మేము వచ్చి దుక్కులు దున్నుతామని చెప్పడం జరిగింది. ఇంకా తొందరలోనే ఈ వీక్లోనే ఈ వారంలోనే మనం పీపీటీ 5204 విత్తనాలు చల్లడం జరుగుతుంది. తొందరలో కలుద్దాము. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో Prakruthi Ratna Harshath Vihar and team members ఆ వరి వంగడం సాగు చేయడం జరుగుతూ ఉన్నది. ఇక పోతే వచ్చే నెలలో the pride of Telugu Indian rice, భారతదేశం గర్వించదగ్గ వరి వంగడం అయినటువంటి the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona మన క్షేత్రంలో సాగు అవుతుంది. ఈ రెండు ప్రస్తుతానికి మనం అనుకున్నటువంటిది. ఇంకేమైనా కొత్త వరి వంగడాలు వచ్చినా కూడా ఇప్పుడు కంపా సాగరు మారుతీరు వాళ్ళు రిలీజ్ చేసినారు. కుదిరితే ఒక నూతన వరి వంగడం కూడా వేయడం జరుగుతుంది. నూతన వరి వంగడాలు వేసేటప్పుడు 1 ఎకరా కానీ 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ అంతకు మించి వేయడానికి లేదు. 2-3 ఎకరాల లోపలే వేసుకోవాలి మనం, అంతకు మించి ఇంకా వేసుకోవడానికి లేదు. ఆ విధంగా ఇప్పుడు మామూలుగా పంట పండించామా అయిపోయిందా, డబ్బులు సంపాదించామా అయిపోయిందా అని అట్లా కాకుండా ప్రతి ఒక్కటి తెలిసే విధంగా ఆ విధంగా చేసే పని అయితే నేను ప్రకృతి రత్న ఎందుకు అవుతాను? ప్రతి ఒక్కటి మీకు క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ రెండు వరి వంగడాలు కూడా వచ్చే సంవత్సరం మార్చ్ 2026లో వరి కోతలు, ఇది మాత్రం ఫిక్స్. ప్రతిదీ మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ చేస్తాను. Thank you.